ఇది Rayalaseema lift irrigation scheme tender నడిచేటప్పుడు ఆనాటి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఆ టెండరింగ్ పీరియడ్లోనే ఢిల్లీ నుంచి మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ ఆహ్వానం పంపించింది. వీడియో కాల్, ఎవరు ఇటు ఫోన్ అవసరం లేదు, ఇంటి నుంచి మాట్లాడాలి. ఇక్కడి చీఫ్ సెక్రటరీ గారు లేఖ రాశారు, ఈరోజు మాకు సూటబుల్ లేదు, మాకు ఇంకో after tender process over. Okay, no one sec. మీకు తెలుసు టెండర్ ప్రాసెస్లో మీ భాగస్వామ్యం కూడా మీకు తెలుసు, టెండర్ ప్రాసెస్లో ఎవరేమి జరిగింది మీకు తెలుసు. See, beyond the point we don't want to speak, but ఆనాటి ముఖ్యమంత్రి గారి నాలెడ్జ్తోనే ఈ మీటింగ్ డేట్ పోస్ట్పోన్ చేయించడం జరిగింది. టెండర్ ప్రాసెస్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది, తర్వాతనే అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. మీరు పోయి 2015లో 299 అంటారు, 2016లో 299 అంటారు, 2016లో no please, no one minute. అదే స్పీకర్ గారు, ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్కి 299, ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్కి, ఆన్ గోయింగ్ వర్క్స్కి 225, అంటే 525 టీఎంసీకి there is no question of not asking. That should been started from that point. అసలు కంటెంప్లేటెడ్ వదిలేసిన existing and on going we can ask 525. మీరు ఆ మీటింగ్ పోయినరు, మరి మీరు అందరు కూడా పోయి ఏం మాట్లాడుకున్నారో ఏం చేసుకున్నారో ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ ఆంధ్రప్రదేశ్. అరే Telangana, you went as Telangana irrigation minister to Jal Shakti ministry in Delhi. వీరు పోయి 299 టీఎంసీ రాసుకొచ్చిండ్రు. 525 is automatic, existing and ongoing. మీరేదో ఆంధ్రప్రదేశ్లో ఆయన రాసిండ్రు 1956 అంటున్నారు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందే నీటి కేటాయింపుల్లో న్యాయం జరగాలని. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరెందుకు why quoting Andhra Pradesh figures? మరి అదొకటి. రెండోది, అసలు జగన్మోహన్ రెడ్డి గారితో మీరు కొల్యూడ్ అయినరా కాలేదా? కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో కొల్లుడరు? ఈరోజు ఆయన శాసనసభలో వదిలే శాసనసభలో జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు మెగ్నానిమస్గా వాళ్ళ బౌండరీలో వాళ్ళ నీళ్లు మనకి ఇస్తున్నట్టుండే దాని గురించి సమాధానం చెప్పరా హరీష్ గారు మీరు?
అదేవిధంగా స్పీకర్ గారు, the entire house దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. చీఫ్ మినిస్టర్ గారు మేమంటున్నాం, మేము ప్రాజెక్ట్స్ అప్పచెప్పము అంటున్నారు. అంటే you also been a minister, can ENC go and decide for himself? Can central government decide? No, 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 one minute, one minute. No, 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 one minute. No, that is why we have removed the services of the ENC. No, you can't quote him. He may be related to you.